Star9 news. Ramagundam నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో రామగుండం మండలం కేంద్రంలో ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీ ఏరియాలో పట్టభద్రులను, ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయులను, విశ్రాంత ఉద్యోగులను కలిసి బీజేపీ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్యను, బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్న మైల్ అంజిరెడ్డిలను ఇద్దరికీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో గ్రాడ్యుయేట్ ఎలక్షన్ రామగుండం నియోజకవర్గం కన్వీనర్ జనగామ భూమయ్య, మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ కుమార్, స్టేట్ కౌన్సిల్ సభ్యులు గన్ల ధరంపురి, తోటకుమారస్వామి, కందుల పోషం, ఈదునూరి చిరంజీవి, సిల్వర్ అంజీ, మామిడి వీరేశం, బుంగ మహేష్, ఈదునూరి శ్రీకాంత్, మిట్టపల్లి రవి తదితరులు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్కి సంబంధించినటువంటి పట్టభద్రుల గ్రాడ్యుయేట్ అలాగే టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నికల ప్రచారం భారతీయ జనతా పార్టీ ఎన్టీపీసీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా వెళ్ళి వాళ్ళని కలిసినప్పుడు, పలకరించినప్పుడు పట్టభద్రుల తరపు నుండి ప్రశ్నించే గొంతుక ఉండాలి, పెద్దల సభకి ప్రశ్నించే గొంతుకని పంపించాలని వారు చెప్తా ఉన్నారు. నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. అయితే గడిచినటువంటి ఈ ఏడాదిన్నర పాలనలో కాంగ్రెస్ ఏదైతే హామీలు ఇచ్చిందో పట్టభద్రులకు సంబంధించి ఉన్నత గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ఇవాళ చదువుకొని ఉద్యోగం లేని వారందరికీ కూడా మరి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, 4,000 రూపాయలు చదువుకునేటువంటి ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తామన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇట్లా అనేకమైనటువంటి హామీలు. అలాగే టీచర్స్కు సంబంధించి మరి అనేకమైనటువంటి హామీలనిచ్చి ఏడాదిన్నర కాలం పాటు వాళ్ళ కాలయాపన చేస్తూ మరి వాళ్ళని మోసం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్కి ఉన్నది. కాబట్టి ప్రశ్నించే గొంతుక ఉండాలి పెద్దల సభకి. భారతీయ జనతా పార్టీ మరి ముందుకు నడిపించినటువంటి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గౌరవ అంజిరెడ్డి గారు, అలాగే మల్కా కొమరయ్య గారికి ఇవాళ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా అండగా ఉండి మీ ఓటును వేసి నడిపించాలని, గెలిపించాలని పట్టభద్రులందరినీ కూడా కోరడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రాంతంలో ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో మరి దాదాపుగా గ్రాడ్యుయేట్ ఓట్లు ఇక్కడ 9,600 ఉన్నాయి. టీచర్ ఓట్లు, టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఓట్లు 384 ఉన్నాయి. దయచేసి నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ప్రశ్నించే గొంతుకల్ని గెలిపించండి. ఇవాళ మీరు చూసుకున్నట్టయిందంటే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థే లేడు. అలాంటి దయనీయమైనటువంటి దుస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిని మీరు చూసినట్టయిందంటే నరేందర్ రెడ్డి పెద్ద విద్యా సంస్థలు ఉన్నటువంటి వ్యక్తిని ఇవాళ తీసుకొచ్చి కార్పొరేట్ మయం ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి మీరు ఆలోచన చేసి విఘ్నులుగా, విద్యావంతులుగా ఆలోచన చేసి పట్టభద్రుల పక్షాన నిలబడి ప్రశ్నించేటువంటి గొంతుకని గౌరవ అంజిరెడ్డి గారిని మీరంతా కూడా మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని, శాసన మండలి పెద్దల సభకి పంపించాలని, మీ ఆశీర్వాదం నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇవాళ ప్రతి ఏరియాలో కూడా ఇవాళ ఎన్టీపీసీ పట్టణంలో గౌరవ మా పార్టీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ గారు, గౌరవ సీనియర్ నాయకులు గాన్ల ధర్మపురి గారు, తోట కుమారస్వామి గారు, అలాగే ఈదునూరి శ్రీకాంత్, అలాగే సిల్వేరు అంజి అందరూ కూడా కార్యకర్తలు నాయకులంతా కూడా ఈ పట్టభద్రుల ఓటర్లందరినీ కూడా కలిసి వాస్తవ విషయాలను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నాయకులు కార్యకర్తలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నెల 27వ తేదీన జరిగేటువంటి ఈ పట్టభద్రుల అలాగే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి.